పంటలపై మోంతా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. రైతులను నిండా ముంచింది మోంతా తుఫాన్. చేతికొచ్చిన పంటలు నేల పాలయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి, పత్తి, మొక్కజొన్న సహా పంటలన్నీ వరద పాలైంది. ధాన్యం మార్కెట్లలో నీటి పాలైంది. వడ్లు మొలకెత్తకుండా ఉప్పు చల్లినా ముప్పు తప్పలేదు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. పంటలపై మోంతా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. రైతులను నిండా ముంచింది మోంతా తుఫాన్. చేతికొచ్చిన పంటలు నేలపాలయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి, పత్తి, మొక్కజొన్న సహా పంటలన్నీ వరద పాలైంది. ధాన్యం మార్కెట్లలో నీటి పాలైంది. వడ్లు మొలకెత్తకుండా ఉప్పు చల్లినా కూడా ముప్పు తప్పలేదు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
అడ్లు కవర్లు వేసినాం. నాలుగు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలం వేసినాం. అడ్లు కింద వేసినాం, మీద వేసినాం. కవర్లు మొత్తం నానిపోయినాయి. నానిపోయిన అడ్లు ప్రభుత్వం కొనుగోలు చేయాలి, లేకపోతే మొత్తం లాకచ్చిపోతుంది. ఇది మాది చాతరాసిపల్లి, వేములవాడ మండలం. వారం రోజులే ఇవన్నీ వర్షాలకు మొత్తం నానినాయి. ప్రభుత్వం ఏమి ఇవ్వలేదు, మేమే కొనుక్కొచ్చుకున్నాం. మేము కొను కిందికి మీదికి అన్నీ తెచ్చుకున్నాం.
మా వారం రోజులే అడ్లు పోసి మాసలు వచ్చగానే రాలేదని ఇంకా మళ్ళీ ఆపినారు. ఆ వరకు వర్షం పడ్డది, పరదలు లేవు. పరదలు ఇవ్వంటే పరదలు ఇష్యూ లేదు. పరదలు కొనుక్కొచ్చుకొని అట్లనే తడిసినాయి. అన్ని నీళ్ళల్లో నీళ్ళల్లో తప్పు మునిగి ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు ఏదంటే అట్లా పట్టించుకుని లేదు. మందు బత్తలకు అప్పుడు కరువు అయింది. ఇప్పుడు అట్లు తెచ్చిపోతే ఇట్లా గోస అవుతుంది. మా రైతుల బతుకుదేరు ఎట్లా? మా రైతుల దృష్టిలో ఎవరు మమ్మల్ని పట్టించుకునే లేరు.
వడ్లు ఆరు ఎకరాల పొలం ఖరాబ్ అయిపోయింది, మొత్తం నాణ్యాయి. ఆరు ఎకరాల పంట పోయినట్టే మొత్తం నాణ్యాయి. పొట్టు పొట్టు తడిచి కింద వచ్చినాయి నీళ్ళు, మీద కప్పినా అని అడుగు నుంచి వెళ్ళాయి. భూమి భూమి పదనాయి. ఏ కవర్లు ఏమి వేయాలి, మేము కొనుక్కొచ్చుకున్నాం. మీద కప్పినాము, కింద కప్పినా అని లాభం లేదు.
అన్నీ లాకలు వచ్చినాయి, మొత్తం లాకలు వచ్చినాయి. ఇందులో ఏం లేదు. ఇక ఏ సెర్రగాలి పోవుడే. ఏం కావాలండి నట్ల ప్రకారం ఏమి ఇస్తారో ఇక మీ దయ మీ భక్తి.
ఒక పుట్టెడోడ్లకు నా పది బస్తాలకు ఖరాబ్ డ్యామేజ్ అయినాయి. ఏ గింజనైనా మంచిగా చేస్తాం, కొనాలి, మార్కెట్ వాళ్ళు పట్టించుకోవాలి, మిల్లులు మిల్లర్స్ పట్టించుకోవాలి. మంచిగా ఉంటేనే కొనాలి ధాన్యం. ఎంత చేసినా కానీ కూలోళ్ళు యాభై మందిని పెట్టినా కానీ ఇరవై డబ్బాలు ఒక తడ పడలేకపోయినాయి. పోయాంగానే ఇట్నే పోయాంగానే వస్తుంది. రోజు తీస్తున్నాం, మూస్తున్నాం, తీస్తున్నాం, అడుగులు మట్టుకు మొలుస్తున్నాయి పట్టాల కింద మొలికే వచ్చినాయి.
ఇంకా చాలా పడిపోయండి అవి. మరి రాష్ట్రం మరి కొంత సాయి నష్టం పరిహారం మరి ఇప్పించాలని కోరుకుంటున్నాం అండి. మరి మరి మీ దయది అని.
ఎకరానికి ఎంత పెట్టారండి పెట్టుబడి?
ఎకరం నలభై వేలు పెడతామండి, ముప్పై ఐదు నలభై ఐదు వేలు అలా పెడతామండి పెట్టుబడి. చాలా నష్టపోయామండి. పంట దగ్గరికి వచ్చిన తర్వాత పోయిందండి, శుభ్రంగానే మునిగిపోయి శుభ్రంగా.
అధికారులు ఎవరైనా వచ్చి పరిశీలించారండి?
ఇంకా లేదండి. అది మీరు ఆదుకోకపోతే మరి చాలా బాధాకరంగా ఉంటుందండి. మరి.
మీ పేరు, ఊరు చెప్పండి.
నాలుగు ఎకరాల భూమి శుభ్రం పండు పండు మొగానికి వచ్చి నేల పడిపోయిందండి, నాశనం అయిపోయింది. పెట్టుబడి ఎకరానికి నలభై వేలు చొప్పున లక్ష అరవై వేలు అయిందండి. ఏ దారి లేదు మాకు. అలా దీంతో పడి ఆ చేనంతా తిరుగుతూ ఉన్నామండి. శుభ్రంగా ఎందుకు పని చేయకుండా పడిపోయి నేలటేసిపోయిందండి ఈ తుఫాను వల్ల. దానికి ఏం చేస్తారో మరి అధికారులు ఏదో చేయకపోతే మాకు ఏ దారి లేదండి. అది ఈ ఈ లోకాలో మాకు ఏ బతకడానికే దారి లేదు, తినడానికి మునిగిపోయి చేలు మునిగిపోయి అలా ఉన్నాం. అదే దాని గురించి మీరు ఏ అధికారులు ఏ సాయం చేస్తారో చేయకపోతే మాకు దారి లేదండి. ఏమండి, దాని గురించి మీరు చెప్పి జాగ్రత్త చేయకపోతే చూడండి, శుభ్రం నాశనం అయిపోయిపోయింది. నాలుగు ఎకరాలు ఉన్నాయి, నేట మునిగిపోయిపోయింది. ఏ దారి కాపాడతలేదు మాకు. ఇప్పుడు ఏ పని చేయనాకి ఏమి ఒక రూపాయి వచ్చి ఆదాయం కాపాడలేదండి. మా దారి బతుకు తెరుగు దారి ఏం చేస్తారో చేయాలి, అధికారులే చేయాలి. మరి మేము ప్రభుత్వం వారే చేయాలి, చేయకపోతే మేము చేసేది ఏముందండి.
ఆరు నెలలు పండించిన పంట మొత్తం నేలపాలైపోయింది. ఇక ఎత్తుకున్నా ఎత్తుకోవచ్చే రకంగా లేదు. మొత్తం అక్కడ దాకా నీళ్ళు నీళ్ళల్లో కొట్టుకుపోయినాయి. ఏం చేయరాకుంటుంది, ఎత్తరాకుంటుంది. ఇవన్నీ కొన్ని మీది మీది ఎత్తినా కానీ ఏమో అవి ఎత్తినాయి అన్నీ లాకలు వచ్చేటట్టున్నాయి, నీళ్ళే వెళ్తున్నాయి. అవి ఏం చేయరాకుంటుంది. ఏమన్నా సాయం అడుగుతున్నాం. ఇదంతా మొత్తం నేలపాలు అయిపోయింది. మాకేం ఆరు నెలలు పండిస్తే ఏం లాభం లేకుండా అయిపోయింది. అన్నీ కొట్టుకుపోయినాయి మొత్తం. ఒక ట్రిప్ ఉన్నాయి, రెండు మూడు ట్రిప్పుల మందం కొట్టుకుపోయినాయి. ప్రభుత్వం ఏమన్నా సహాయం కోరుతున్నాం.